హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే నా అందరికీ. ప్రతి ఒక్కరు అయితే కామెంట్ చేస్తున్నారు, ఇప్పుడు మనం కువైట్కి ఖాదిమ్ వీసా మీద వచ్చి బయట మనం రూమ్ రెంట్కి ఎలా తీసుకోవాలని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఆ ప్రాసెస్ ఏంటి చెప్పు అని. అన్న, ఇప్పుడు రూమ్ రెంట్కి ఎలా తీసుకోవాలంటే కొన్ని ఏజెన్సీస్ ఉంటాయి. ఆ ఏజెన్సీస్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. లేదంటే మీ ఫ్రెండ్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్నా కూడా తీసుకోవచ్చు. బేసిక్ రూమ్ రెంట్ ప్రైస్ వచ్చేసి 20 దినార్ల నుండి 15 దినార్ల నుండి కూడా స్టార్ట్ అవుతుంది. అప్రాక్సిమేట్గా 60 దినార్లు, 100 దినార్ల రూమ్స్ కూడా ఉంటాయి. అంటే మన కంఫర్టబుల్ని బట్టి కొని. ఇప్పుడు బేసిక్గా వాళ్ళు పెద్ద హాల్ ఉంటుంది. ఆ హాల్ని వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నాలుగైదు పోర్షన్లు చేస్తారు. ఆ నాలుగైదు పోర్షన్లకు కూడా ఒకటే బాత్రూమ్ ఉంటుంది, ఒకటే కిచెన్ ఉంటుంది. ప్రతి ఒక్కటి, ఆ నాలుగు పోర్షన్లకు సంబంధించిన వాళ్ళు కూడా అదే దాంట్లో వండుకోవాలి. అదే దాంట్లో మనకి ఏదైనా కాలకృత్యాలు తీర్చుకోవాలన్నా కూడా అదే బాత్రూమ్ని అనేది యూజ్ చేసుకోవాలన్నా. అలాగైతే మనకి రూమ్ రెంట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇది ఉన్న విషయము. ఇంకా చూసుకున్నట్లయితే వాషింగ్ మిషను, మనకి ఫ్రిడ్జ్ ఇవన్నీ అందులోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి కరెంట్ బిల్ కావాలన్నా, రెంటల్ బిల్లు, ఇప్పుడు మనకి మామూలుగా వాటర్ బిల్లు ఇవన్నీ కూడా సపరేట్గా ఉంటాయన్న. ఇది ఉన్న విషయము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేసుకున్నాను. బాబాయ్, అస్సలాము అలైకుం.